శరణ్యని దర్శన్ ఒక హాస్పిటల్కి తీసుకొస్తాడు. ఎక్కడండి మీ ఫ్రెండ్ ఎక్కడా? మీ ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయి ఎక్కడా అని శరణ్య అడుగుతూ ఉంటుంది దర్శన్ని. అదిగో ఆ అమ్మాయే, చావు బ్రతుకుల మధ్యుంది ఆ అమ్మాయే అని సమీరాని చూపిస్తాడు దర్శన్. సమీరాని చూసి షాక్ అవుతుంది శరణ్య. ఏంటండి అని మళ్ళీ శరణ్య అడుగుతుండగా, అవును, నేను నీకు చూపిస్తానన్న అమ్మాయి ఆ అమ్మాయే, సమీరానే. తనని ప్రేమించింది ఎవరో కాదు నేనే అని దర్శన్ ఒప్పేసుకుంటాడు. అప్పుడు శరణ్య షాకింగ్గా, అంటే బ్లడ్ క్యాన్సర్ అని చెప్పిన అమ్మాయి సమీరానా? సమీరాకి బ్లడ్ క్యాన్సరా అని అడుగుతూ షాక్ అవుతూ ఉంటుంది శరణ్య. అవును, తను 2 వారాలకి మించి బ్రతకదు, 2 వారాల్లో చచ్చిపోతుంది. దీర్ఘ సుమంగళిగా పోవాలన్నదే తన చివరి కోరిక, తన మెడలో తాళి కట్టమంటుంది అని దర్శన్ శరణ్యకి చెప్పగానే శరణ్య షాక్ అవుతుంది. అప్పుడే దగ్గుతున్నట్టు పైకి లేచి శరణ్య వామిటింగ్ చేసుకోబోతుండగా వెళ్ళి చేతులు దోసిలిగా పడుతుంది శరణ్య. అప్పుడు సమీర శరణ్య చేతుల్లో రక్తం కక్కుకుంటుంది. అది చూసి షాక్ అవుతుంది శరణ్య. సమీర్ నాటకాన్ని శరణ్య కనిపెట్టగలదా? లేదంటే సమీరాని దర్శన్ పెళ్లి చేసుకోవడానికి శరణ్య ఒప్పుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.